కూటమి పరిపాలనలో ప్రత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా మాజీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో బుధవారం ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల శంఖవరం, రౌతులపూడి మండలాలలో బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, రానున్న రోజుల్లో మండలాలు విభజన జరిగి నియోజకవర్గాలు పొడిగించే అవకాశం ఉందన్నారు. మాది రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబమని, శంఖవరం, రౌతులపూడి మండలాల్లో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. రామాలయాలు, వివిధ ఆలయ నిర్మాణాలకు సహాయ సహకారాలు అందించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో గ్రామ స్థాయి నుండి బీజేపీ పార్టీ కమిటీలు నిర్వహిస్తుందని తెలిపారు. రెండు మండలాల ప్రధాన సమస్యగా మారిన క్వారీ లారీల సమస్యను కూటమి ప్రభుత్వంలో గల నాయకులు, అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని, సమస్య పరిష్కరించే దిశగా పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సోము సత్యబాబు, బాలేపల్లి చక్రి, కోరుమిల్లి శ్రీనివాసరావు, వై అయ్యప్ప, పడాల నానాజీ, నక్కా కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్య కారణం ఏంటంటే నేను ఫుల్ టైం ముఖ్యంగా మన మండలానికి, నియోజకవర్గానికి కేటాయించి ఇంకా జిల్లా బాధ్యత లేదు కనుక నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టదలుచుకున్నాను. అలాగే నియోజకవర్గాల రీఆర్గనైజేషన్ కూడా జరిగే అవకాశం ఉంది కనుక శంఖవరం, రౌతులపూడి ఒక నియోజకవర్గంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ముందుగా నేను ఈ రెండు మండలాలు ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రోడ్స్ వేయించారు. మనకి ముఖ్యంగా పెదమల్లాపురం రోడ్డు నాకు తెలుసున్నంత వరకు 10 ఏళ్ల నుంచి కూడా అలాగే ఉండేది, అధ్వానంగా ఉండేది. అలాంటిది చాలామంది ప్రయత్నాలు చేశారు కానీ మేడం తీసుకున్న చొరవ వలన ఆ రోడ్డు పూర్తయింది. అదేవిధంగా ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ చాలా రోడ్స్ వేయడం జరిగింది. కానీ వర్షాలు పడిన తర్వాత కొన్ని రోడ్స్ పాడైపోయాయి. ముఖ్యంగా నేను రౌతులపూడి మండలం వెళ్తూ ఉంటే దారిలో గోతులు చూడడం జరిగింది. అదేవిధంగా కొన్ని తెలుసుకుని అధికారుల దృష్టికి తీసుకురావడం ఇవన్నీ కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను పనిచేయడం మొదలుపెట్టాను ఆగకుండా. సో అది గుర్తించి రాష్ట్ర పార్టీ నాకు జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడం, ఆ తర్వాత సోమవీర్రాజు గారు అధ్యక్షుడు అవ్వడము, పురంధేశ్వరి గారు అధ్యక్షులు అవ్వడం, వారు కూడా నన్ను కంటిన్యూ చేశారు. 2 టర్మ్స్ చేశాను. మా పార్టీ నియమావళి ప్రకారం 2 టర్మ్స్ చేస్తే బ్రేక్ తీసుకోవాలి.
సో ఆ విధంగా నేను గత 5 ఏళ్లుగా అందరి సహకారంతో, పార్టీ కార్యకర్తలు, అలాగే పాత్రికేయ మిత్రులు, ప్రజల ఆశీస్సులతో ఈ గత 5 ఏళ్లుగా సక్సెస్ఫుల్గా నేను నా 2 టర్మ్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత కొంత మన నియోజకవర్గానికి, ముఖ్యంగా శంఖవరం మండలం కానీ రౌతులపూడి మండలం కానీ కొంత అంత సమయం ఇవ్వలేకపోయాను, అనుకున్న సమయం ఇవ్వలేకపోయాను. నాది సొంత మండలం రౌతులపూడి, అక్కడ బలరాంపురం గ్రామం. మా ముత్తాత గారు శంఖవరం సమితి ప్రెసిడెంట్గా చేశారు. ఎప్పుడో దగ్గర దగ్గర 40 ఏళ్ళు అయిపోయి ఉంటారు. అప్పుడు సమితిలు ఉండేవి. సో రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తిని. మా మావయ్య మేనమామ కూడా రాజకీయాల్లో ఉండేవారు. ఆయన సో సర్పంచ్గా చేశారు.